అందరికీ నమస్కారం. ఈరోజు మనం అర్ధనారీశ్వర స్తోత్రములో ప్రతి శ్లోకము ఏ విధంగా నేర్చుకోవాలి, ఆ శ్లోకం యొక్క అర్థం ఏమిటో తెలుసుకుంటూ అర్ధనారీశ్వర స్తోత్రమును, ఆ స్తోత్రమును పఠించటము వలన కలిగే ఫలము ఏమిటి అన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ దమ్మిళ్ళకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. సంపెంగ పువ్వు వలె ఎర్రనైన అర్ధశరీరము కలిగిన అమ్మవారు, కొప్పుని ధరించినదియగు ఆ పార్వతీదేవి, కర్పూరము వలె తెల్లనైన అర్ధశరీరము కలవాడు, జటాజూటములను ధరించినవాడు అగు ఆ పరమేశ్వరునకు మా యొక్క నమస్కారములు. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ్ఞ పుణ్య విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయ చ నమః శివాయ. కస్తూరి కుంకుమలను శరీరముపై పూసుకున్నది, మన్మధుని బ్రతికించినది యగు ఆ పార్వతీదేవికి, చితిలోని భస్మమును పూసుకున్నవాడు, మన్మధుని సంహరించినవాడు అగు ఆ పరమేశ్వరునకు మా యొక్క నమస్కారములు. ఝుణత్వణత్కంకణనూపురాయై పాదాబ్జరాజధ్వనినూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయ చ నమః శివాయ. ఝుణ ఝుణమని మ్రోగు కంకణములు, అందెలు, బంగారు భుజంబులకు ధరించినది యగు ఆ పార్వతీదేవికి, పాములను పాదములయందు కడియములుగాను చేతులయందు కేయూరములుగాను ధరించినవాడు అగు ఆ పరమేశ్వరునకు మా యొక్క నమస్కారములు. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ.
విశాలమైన నల్ల కలువలు వంటి కన్నులు కలది, రెండు కన్నులు ఉన్నది యగు పార్వతీదేవికి, వికసించిన ఎర్ర తామరల వంటి కన్నులు కలవాడు, మూడు కన్నులు కలవాడు అగు త్రినేత్రుడు అగు ఆ పరమేశ్వరునకు మా యొక్క నమస్కారములు. మందారమాల కలితాలకాయై కపాలమాలాంకితకంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలను కురులలో అందముగా అలంకరించుకున్నది, దివ్య వస్త్రములను ధరించినది యగు పార్వతీదేవికి, మెడలో కపాలమాలలను అలంకరించుకున్నవాడు దిగంబరుడు అయిన ఆ పరమేశ్వరునకు మా యొక్క నమస్కారములు. అంబోదరశ్యామలకుంతలాయై తటిద్బభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. మబ్బు వంటి నల్లని కేశములు కలది, తనకంటే గొప్పవారు లేనిది అగు ఆ పార్వతీదేవికి, మెరుస్తున్న రాగిరంగు జటాజూటములు కలవాడు, అందరికన్నా గొప్పవాడు అగు ఆ పరమేశ్వరునకు నా యొక్క నమస్కారములు. ప్రపంచ సృష్యన్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేక పిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచమును సృష్టించుటకు ఉన్ముఖమైన లలిత నృత్యములు చేయు జగన్మాతయగు పార్వతీదేవికి, సమస్తమును సంహరించు ప్రచండ తాండవమును చేయు జగత్పిత అగు ఆ పరమేశ్వరునకు మా యొక్క నమస్కారములు. ప్రదీప్త రత్నోజ్వల కుండలాయై స్ఫురన్మహామన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ.
ప్రకాశించు రత్నకుండములు ధరించినది, శివునితో కలసినది అయిన ఆ పార్వతీదేవికి, శోభిల్లు మహాసర్పములను అలంకరించుకున్నవాడు, పార్వతితో కలసినవాడు అగు ఆ పరమేశ్వరునకు మా యొక్క నమస్కారములు. ఏతత్ పఠేదష్టకమిష్టదం యో భక్త్వా సమన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధి. కోరికలు తీర్చు ఈ 8 శ్లోకముల స్తోత్రమును భక్తితో పఠించువారు ఆదరణీయుడై భూలోకమునందు చిరకాలము జీవించును, అనంతకాలము సౌభాగ్యమును పొందును, అతనికి ఎల్లప్పుడూ అన్నీ సిద్ధించును. ఇది శ్రీ ఆదిశంకరాచార్యకృత అర్ధనారీశ్వర స్తోత్రం సంపూర్ణం. పైన చెప్పిన విధముగా ఎవరైతే ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఎవరైతే పఠిస్తారో వారు ఈ భూమిపై ఉన్నంత కాలము కూడా అందరికీ ఆదరణీయులై అనంత సౌభాగ్యములను పొందుతూ వారి కోరికలను తీర్చుకున్న వారై సదా సర్వదా సుఖముగా వర్ధిల్లగలరు. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని వింటూ నేర్చుకుంటారని ఆశిస్తూ సెలవు.